హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను మీరమ్మా. తమ్నేల్ చూడగానే అర్థమై ఉంటుంది కదా, ఈ వీడియో వచ్చి నా ఈవినింగ్ రొటీన్ అనమాట. సో ఈ చలికాలంలో కొంచెం వేడిగా కట్టెల పొయ్యి మీద చపాతీ అలాగే క్యాబేజీ కర్రీ చేద్దాం రండి. సో అదే ఈరోజు వీడియో. వీడియోని చూసేవాళ్ళు వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో అయితే రన్ అవుతుంది, చూసారు కదా. చపాతీకి అయితే పిండి కలిపేసి పక్కన పెట్టేశాను. సో అది కొంచెం నానితే చపాతీలు బాగా వస్తాయి కదా, సో ముందుగానే కలిపేశాను. కొంచెం ఇంకా చీకటి పడకముందే కలిపేసి పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఇంకా కాయగూరలు కట్ చేసే టైంకి అయితే చీకటి పడిపోయింది. ఇక్కడ నేనైతే క్యాబేజీ కూర చేస్తున్నాను చపాతీలోకి కాంబినేషను. ఎంతమందికి ఇష్టం అండి ఇది కాంబినేషన్ బాగుంటుంది. సరే, వంట చేస్తూ చేస్తూ మనం కాసేపు మాట్లాడుకుందాం. మీరు ఎంతమంది కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్నారో, ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరెవరు కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్నారో కామెంట్ చేయండి. కట్టెల పొయ్యి మీద వంట చేయడం అయితే బాగుంటుంది. స్టవ్ దగ్గర అయితే చాలాసేపు నించొని చేయాలి, బట్ కట్టెల పొయ్యి మీద అయితే కూర్చొని హ్యాపీగా వంట చేసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు చలికాలం ఒకటి కదా, కొంచెం వేడిగా కూడా ఉంటుంది, బాగుంటుంది కట్టెల పొయ్యి మీద వంట చేసుకోవడం. అలాగే చలికాలం కాబట్టి మనమే కాకుండా మన చుట్టూ కూడా ఇంకా కూర్చుంటారు. పొయ్యి ముట్టిస్తే కొంచెం వేడిగా ఉంటుందని చెప్పేసి చలికి కూర్చుంటారు, చలి కామడానికి. సో వాళ్ళైతే మన అగ్గి ఆరిపోకుండా వాళ్ళైతే చూసుకుంటారు. మనం హ్యాపీగా వంట చేసేసుకోవచ్చు. అలాగే మనం వంట చేస్తూ ఉంటే మాట్లాడడానికి పక్కన కంపెనీ కూడా ఉంటారు కదా. సో మరి ఈ వీడియోలో ఎవరు కనిపించట్లేదేంటి అనుకుంటున్నారు. ప్రజెంట్ అయితే ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను వంట. ఇంక ఇక్కడైతే పొయ్యి ముట్టిస్తున్నాను. ఇంకా పొయ్యి ముట్టించే టైంకి పూర్తిగా చీకటి పడిపోయింది. ఈ వీడియో చూసే వాళ్ళు ఎంతమంది మన ఛానల్ని ఫాలో అవుతున్నారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసిన తర్వాత ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా వీడియోలో ఇంప్రూవ్ చేసుకోవాల్సినవి ఏమైనా ఉంటే చెప్పండి, పర్వాలేదు. సో నేను దాన్ని అడ్జస్ట్ చేసుకుంటాను. వీడియో బోర్ కొడితే సారీ అండి. ఇంకా ఫస్ట్ అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. కూర ప్రిపేర్ చేస్తే ఆలోపు చపాతి పిండి అనేది ఇంకొంచెం నానుతుంది కదా. సో కూర వండేసిన తర్వాత చపాతీ చేద్దామని చెప్పేసి కూర ఒక సైడు, ఇంకో సైడు వేడి నీళ్ళు అయితే పెట్టేశాను స్నానానికి. ఇంకా కూర తాలింపు వేయడం అయిపోయింది, అది ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కూర దించేసే స్టేజ్కి వచ్చినప్పుడు చపాతీలు చేయడం స్టార్ట్ చేశాను అనమాట.
ఇక్కడ చపాతీలు నేనైతే ఆయిల్తో స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. పిండి కాకుండా ఆయిల్ యూస్ చేసి చేస్తున్నాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో? నేనైతే ఆయిల్తోనే చేస్తాను, పిండితో చేయను. చాలామంది పిండి వేసి చపాతీలు రోల్ చేస్తూ ఉంటారు కదా, నేను అలా చేయను, ఆయిల్తోనే చేస్తూ ఉంటాను. ఎందుకంటే అవే కొంచెం నచ్చుతాయి మా వాళ్ళందరికీ. పిండితో చేసినవి కొంచెం పొడి పొడిలాడుతూ వస్తాయి. ఇంకా కర్రీ అయితే దించేసాను. చపాతీలు అయితే ఇంకా ఒక సైడు చేసుకుంటూ ఇంకో సైడు కాల్చుతున్నాను అనమాట.
మా అమ్మ ఏంటి?
సో అది అలా మెల్లిగా కష్టపడి ఈ చలికాలంలో వేడిగా పొయ్యి దగ్గర కూర్చొని వంట అయితే అయిపోయింది ఈ పూటకి. డైలీగా ఇలాంటి వీడియోస్ డే రొటీన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ ఇంకా మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను, చపాతీలు కూడా ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేస్తే బాగుంటుంది. ఈ చలికాలంలో నైట్ టైం రైస్ కన్నా టిఫిన్ అయితే కొంచెం తినాలనిపిస్తుంది కదా స్పైసీగా. సో ఇంకైతే కర్రీ రెడీ అయిపోయింది, చపాతీలు కూడా రెడీ అయిపోయాయి. ఇదిగోండి కర్రీ, చపాతీలు హాట్ బాక్స్లో వేసేసాను కాల్చుతూ. ఇంక సర్వ్ చేసుకొని అయితే తినేస్తున్నాను. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో బోర్ కొడితే సారీ, నచ్చితే మాత్రం లైక్ చేయండి, హైప్ ఆప్షన్ ఓకే చేయండి. సో మీరు హైప్ ఆప్షన్ ఓకే చేస్తే లైక్ చేయగానే హైప్ ఆప్షన్ కింద కనిపిస్తుంది, దాన్ని ఓకే చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుందన్నమాట. సో అది ఓకే, బాయ్ బాయ్ అందరికీ.